అవుతారు. అండ్ 1980s batch అంటే ఒకటి ఐడియా వచ్చింది ఇప్పుడే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో 1980s batch అంతా కూడా కలిసి ఎవ్రీ ఇయర్ రీయూనియన్ అని స్టార్ట్ చేశారు. ఐ థింక్ అది ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు సార్?
అవును అవును, అది this is the 9th year, next 10th year అనమాట.
9th year అంటే 2010 నుంచి.
Yeah yeah yeah,
Who are the major part, అంటే దాంట్లో కీ రోల్ ఎవరు? ఇది మనం రీయూనియన్ అవ్వాలి.
అది యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఒకరోజు నా సుహాసిని లిజీ ఇంటికి వెళ్ళడం జరిగింది.
ఓకే
లిజీ అంటే అప్పుడు ప్రియదర్శనం లిజీ ఇంకా విడిపోలేదు అప్పుడు.
ఓకే, రీసెంట్గా అఖిల్తో హలో మూవీలో యాక్ట్ చేసింది వాళ్ళ మదర్.
వాళ్ళ మదరు వెళ్ళినప్పుడు ఆ రోజునే మైకేల్ జాక్సన్ డెత్ అనమాట.
ఓకే, ఓహో, ఓకే
అది ఫ్యూనరల్ టీవీలో కనపడుతుంది. వీళ్ళిద్దరు మాట్లాడుతూ చూస్తే ఆ ఫ్యూనరల్ కనపడుతుంటే ఆర్టిస్టులు అందరూ వచ్చారు, మైకేల్ జాక్సన్ గురించి అతని గొప్పతనాన్ని గురించి మాట్లాడుతుంటే, ఇంతే కదా మనం కూడా బ్రతికున్నప్పుడు ఎవరు అతని దగ్గరికి ఎవరు ఇంత ఫ్రీగా వెళ్ళలేదు, చచ్చిపోయాక అందరూ వచ్చారు, మనం కూడా అంతే కదా.
ఓకే
సో బ్రతుకున్నప్పుడే మనం అందరం why don't 80s hero heroines అందరూ కలిసి అలాగా చివరిదాకా జర్నీ చేద్దాం అని వాళ్ళకి ఐడియా వచ్చింది.
ఓకే.
సో ఇమీడియట్గా నాకు ఫోన్ చేసింది హాసిని, ఇలా ఏంటి లవ్లీ ఐడియా అన్నాను.
హాసిని అంటే సుహాసిని గారు, మణిరత్నం గారు వైఫ్.
సుహాసిని Mrs Mani Ratnam, very good friend, she's one of the nicest persons, nicest, one of the best friend you can have in this
okay, మీకు మంచి friend. Okay, super. Okay
cine field.
okay,
She's a lovely open person. She's so good. She's nice to everybody. She doesn't care about the background of the person.
yeah,
She respects the humanity and the individual thing of a person. So తను కానీ లిజీ కానీ వీళ్ళందరూ చాలా నాకు I'm gifted to have such good golden friends.
okay. అంటే ఇప్పుడు మీ రీయూనియన్ అప్పుడు కలుస్తుంటారు కదా సార్, మీరు ఎలాంటి విషయాలు చర్చించుకుంటారు?
అవును,
ఆ రోజుల్లో మీరు సినిమాలు చేసినవా లేకపోతే
అదే పాత సినిమాల్లో పాటలన్నీ పాడుకోవడం, డ్యాన్స్లు చేయకోవడం, పాత సినిమాల్లో అది ఎవడు ఎలా చేస్తున్నావు ఒకళ్ళని ఒకళ్ళు ఇమిటేట్ చేసుకోవడం, ఏడిపించుకోవడం.
ఎక్కువ ఏమని ఇమిటేట్ చేసుకుంటారు సార్? అంటే జోక్స్ అంటే ఫన్నీగా, అంటే
అదే ఏమైనా ఆన్ the spot అక్కడ ఆ రోజు ఆ సీన్లో ఇలా చేశాను బాగా ఎలా చేశాను అని మాట్లాడుకోవడం, అంటే ఒకళ్ళనొకళ్ళు క్రిటిసైజ్ చేసుకోవడం.
ఎంతమంది ఉన్నారు మీ 80s బ్యాచ్లో?
దగ్గర ఉంటుంది 50 పైన ఉంటారు, 50 ఈజీగా ఉంటారు.
50 అంటే మొత్తం 50 మంది అటెండ్ అవుతున్నారండి ఫంక్షన్కి.
అంటే కొంతమంది ఒకసారి అబ్రాడ్లో షూటింగ్ ఉంటే రాకపోవచ్చు. పలానా డేట్ ఫిక్స్ చేసుకున్నప్పుడు అదే డేట్లో వాళ్ళు ఎక్కడ రష్యాలో అక్కడ ఉన్నారనుకోండి, they will not be able to come for this కదా. సో ఇక్కడ మెయిన్ డేట్ ఫిక్స్ చేసుకుని అవైలబిలిటీ ఉన్న వాళ్ళు అందరూ ఎక్కడ కేరళలో ఉన్నా, ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా వచ్చేస్తారు.
మెయిన్
ఆ రోజులు
ఎవరు మెయిన్ హీరోలు ఎవరున్నారు మీకు ఆ బ్యాచ్లో?
చాలామంది, సుమను, మన చిరంజీవి, తర్వాత rajinikanth, తర్వాత మోహన్ లాల్,
సూపర్. ఓకే,
సత్యరాజు, చాలామంది, మోహన్, తమిళ హీరో మోహన్, హీరోయిన్ శోభన, మన జయసుధ, తర్వాత హాసిని, లిజీ, రాధిక, రాధ, అంబిక, నేమిటి అందరూ 80sలో ఉండే వాళ్ళందరూ.
ఓకే. మోహన్. ఓకే. అంటే ఒక 2-3 డేస్ స్పెండ్ చేస్తారు అందరు కలిసి.
No, basically one night 7కి start అయితే మార్నింగ్ 5 దాకా వెళ్తుంది. 5 o'clock breakfast చేసి స్ప్లిట్ అవడం, లేకపోతే సెకండ్ డే కూడా కంటిన్యూ చేసి థర్డ్ డే స్ప్లిట్ అవడం జరుగుతుంది. 2 days guarantee.
Super.
So ఇందులో ఆర్టిస్టులకి కేవలం నటనే కాకుండా కొంతమంది పాడేవాళ్ళు ఉంటారు, కొంతమంది గిటార్ వాయించే వాళ్ళు కూడా ఉంటారు నాలాగా.
మీరు గిటారు మంచి ప్లేయిస్ట్ అని విన్నాను సార్.
సో వాళ్ళు పాడుతుంటే నేను గిటార్ తోటి అకంపెనీ చేయడం, ఇలా సరదాగా, తర్వాత చిన్న చిన్న డ్రామాస్ వేయడం, తర్వాత అందరూ ఒక ఇది ర్యాంప్ వాక్ చేయడం, తర్వాత ఎవరిది బెస్ట్ వాక్ అయితే వాళ్ళకి చిన్న ప్రెసెంట్ అని, అది ఇలాంటి గేమ్స్ అనేవి చాలా ఉంటాయి.
ఓహో సూపర్.
డమ్ షరాజ్ ఆట ఆడతాం.
అంటే మేము చూసాము సార్, అంటే గూగుల్లో ఇమేజెస్ వస్తాయి కదా, 1980s batch అని చెప్పేసి రీయూనియన్ ప్రతి ఇయర్ మీరు అయిపోగానే, ఫంక్షన్ అయిపోగానే ఆ పిక్ బయటికి రిలీజ్ అవుతుంది.
అవును అవును
అంటే ఎవ్రీ ఇయర్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులో ఉంటారు. ఒక ఇయర్ పింక్, ఒక ఇయర్ వైలెట్, ఒక ఇయర్ రెడ్, ఒక ఇయర్ బ్లాక్.
అవును హవాన్ స్టైల్ ఒకసారి
ఎవరిది ఆ థాట్ ఎవరిది?
అది Hasini and Lizzy, she decides.
Suhasini గారిది. అంట.
Suhasini గారు, లిజీ, ఇది వాళ్ళిద్దరు కలిసి అంటే ఒకసారి లిజీ డిసైడ్ చేస్తారు, ఒకసారి హాసిని, ఒకసారి అది మేమంతా కూర్చుంటే నేను సజెస్ట్ చేస్తారు, why don't you wear this అని.
ఓకే.
అప్పుడు వాళ్ళు యునానిమస్గా ఓకే అనుకుంటే అప్పుడు అందరికీ పంపించేస్తాం మెసేజ్.
అదే ఆ డ్రెస్సులు వేసుకొని ఆ పూలమాలలు వేసుకొని చాలా ఫన్నీగా ఉంటాయి ఆ పిక్స్.
అది అది హవాయిన్ స్టైల్. అది మోహన్ లాల్ ఇంట్లో పూలమాలలు వేసుకుని హవాయిన్ స్టైల్లో జరిగింది.
ఓకే.
మోహన్ లాల్ వండర్ఫుల్ హోస్ట్ అనమాట.
అంటే ఫైనల్గా 1980sలో ఉన్న గోల్డెన్ డేస్ పీరియడ్స్ అంటారు అవన్నీ, కంపేర్ టు ఇప్పుడున్న ఇండస్ట్రీని కంపేర్
అవును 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 అవును. ఇప్పుడు ఇండస్ట్రీలో అన్ఫార్చునేట్లీ యాక్టర్స్ వాళ్ళ
బంధాలు బాంధవ్యాలు లేవు.
బంధాలు కానీ ఏమని actors alienating themselves from the togetherness.
Okay Okay.
వాళ్ళు షూటింగ్ వచ్చారా మళ్ళీ వెళ్ళిపోయి క్యారన్లో కూర్చుని ఆ మొబైల్లో చూసుకుంటున్నారు.
ఓ super, మంచిది కదా సార్ అది, సూపర్ అది.
They are so much stuck up with that mobile. I don't know, maybe in your opinion, but in my opinion I feel little bit sad. అందరూ ఆ రోజులైతే మాకు ఇంకా బిగినింగ్ ఆఫ్ 80sలో క్యారవన్స్ అన్నీ ఉండేవి కావు.
మీకుండు అంత చెట్టు కింద కూర్చొని
అందరూ చెట్ల కింద కుర్చీలు అందరూ వేసుకున్నారు. నువ్వేం తిన్నావు, మీ ఇంట్లో ఏం చేశాను అని చేశాను, నేను టిఫిన్ తిని వచ్చాను, మీ ఇంట్లో చట్నీ బాగుంటుంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకురా, ఇలా ఒకవేళ ఏడిపించారు, ఏది నీ ఈ షర్ట్ వేసాడు, you look like clown అనడం అది. సో ఇలాగ we keep joking around, teasing each other.
మీరు కలిసినప్పుడు మాట్లాడుకుంటారా సార్, మనంతా గోల్డెన్ పీరియడ్, మన జనరేషన్ మళ్ళీ మన పిల్లల జనరేషన్ వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలో అయిపోయింది, మనం ఏం గైడ్ చేయలేకపోయాం వాళ్ళకి అని ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపించడం కాదు, మా మనసులో మేము అనుకున్నాం అది 80sలో సెలబ్రేట్ చేస్తున్నాం. అది చూసి ఎవరైనా స్పందిస్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే we don't go and tell you be like us అని ఎలా కాదు. Everybody's individual thinking should not be forced upon by us. So what we do is, మనం ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తాం. సో అది ఎగ్జాంపుల్గా చూసిన 80s వాళ్ళు ఎంత బాగా మన కళాలు ఉంటే బాగుంటుంది అని 90s వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ అది ప్రొలాంగ్ అవ్వలేదు.
అవును,
మరి వాళ్ళు ఏ ఏ టైప్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయో లేకపోతే టైమింగ్ కుదరలేదు ఏంటో నాకు తెలియదు.
అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు స్టార్స్ గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం సార్. ఒక పెద్ద స్టార్ మీ ఇంటి ముందు డైలీ వచ్చి సిగరెట్ తాగుతూ అటు ఇటు నడుస్తూ ఉంటారంట. ఎవరు ఆ పెద్ద స్టార్
నడుస్తూ నడుస్తూ ఉంటాం కాదు, మా ఇంటి గేట్ దగ్గర నుంచి సిగరెట్ కాల్చుకుంటుంటే ఒకసారి మా ఫాదర్ చూసి ఎవరా ఆయన సిగరెట్ మన గేట్ దగ్గర సిగరెట్ కాల్స్తారంటే మా ఇన్స్టిట్యూట్ సీనియర్ స్టూడెంట్ నాన్న rajinikanth గారు అన్నారు. అదేంటి ఇలాంటి వాళ్ళందరూ చదువుతున్నారు మీ ఇన్స్టిట్యూట్లో, నువ్వు బాగుపడ్డంటే నన్ను తిట్టి లోపలికి వెళ్ళిపోయారు.
అంటే?
పాప రజనీ వచ్చి పాపం ఫోన్ కోసం, అప్పుడు ఆ రోజుల్లో ఫోన్ కూడా డబ్బులు ఉండేవి ఒక రజనీ దగ్గర. అప్పుడు రజనీ ఫాదర్ లోపలికి రజనీ పిలిచి ఫోన్ చేసి కిటికీలోంచి అందించేవాడు రిసీవర్ని.
ఓకే
అందుకనే మా అందరికీ మార్గదర్శకుడు rajinikanth.
ఓకే,
అతను లేకపోతే మీ ఆర్టిస్టులు ఎవరు ఉండేవాళ్ళం కాదు ఇన్స్టిట్యూట్ నుంచి. అతను rajinikanth మార్గదర్శకుడు మాకు. అందుకనే అతను ఎవ్రీబడి లవ్స్ rajinikanth. rajinikanth ప్రేమించిన వాడు అంటూ అనేవాడు ఉండడు.
is good person.
అట్లా 100% is very good actor, but is very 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 good person.
ఇప్పటికి మీరు మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారా sir?
Oh, he maintains his friendship with anybody, he doesn't care about the background.
Okay okay
మన సుహాసిని లాగా వాడు పనోడైనా సరే టాప్ అయినా సరే అందరినీ ఈక్వల్గా he treats. Because అతను బేసిక్గా more than actor is a great philosopher rajinikanth.
okay, అవును, హిమాలయస్కి ఎక్కువ వెళ్తారు.
మంచి ఫిలాసఫీ ఉంది అసలు. అది అక్కడికి ఇక్కడ వెళ్ళిపోయి ఏది శాశ్వతం కాదు, ఇవన్నీ అశాశ్వతం, అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే అని అనేది అతనికి ఫస్ట్ నుంచే ఆ థాట్ ఉంది. అందుకనే he never changes as a person. గతాన్ని మర్చిపోడు. గతాన్ని మర్చిపోని వాడు, వెనక్కి తిరిగి చూసుకుని రూట్స్ని మర్చిపోని వాడే నిజమైన వ్యక్తి నా దృష్టిలో.
Yeah, of course.
Any person whatever he may be, ఒక చిన్న ఏమీ లేని స్టేజ్ నుంచి పై స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏమీ లేని స్టేజ్ నుంచి వచ్చామనేది విషయం మర్చిపోకూడదు. వాడే అసలైన హీరో, అసలు సిసలైన వాడే రియల్ హీమెన్.
యా, అండ్ రీసెంట్గా మీరు ఒక మీడియాలో ఒక జరిగిన ప్రోగ్రామ్ ఇంటర్వ్యూలో చెప్పారు సార్, సినిమాలో నేను ఆ గడ్డి అంటే I mean ఆ డబ్బుని గడ్డితో పోల్చి నేను కేవలం గడ్డి కోసమే చేస్తున్నాను
డబ్బుని గడ్డితో పోల్చలేదు.
అంటే అక్కడ మీనింగ్ అక్కడ.
డబ్బు కాదు కాదు కాదు, డబ్బు కోసం గడ్డి తిన్నాను అన్నాను.
Okay
For money I had to eat grass.
Okay
అంటే the films which I never liked also I had to do because of money, అలా అన్నాను.
okay,
That doesn't mean that all films are bad. Some films నా టేస్ట్కి కరెక్ట్ కాదు, నాకు ఇష్టం లేదు, అయిష్టంగా చేయాల్సి వచ్చింది. బట్ దేనికోసం చేయాల్సి వచ్చింది, ఎవరు చేయమన్నారు నిన్ను అంటే మనీ.
అంటే మీరు చెప్పిన పిక్చర్స్ మొత్తం చెప్పారు సార్. ఈ పిక్చర్స్ మొత్తం నా లైఫ్లో ఒక కెరీర్ పాయింట్, ఇవి నేను గ్రోత్ అవటానికి నాకు ప్లస్ పాయింట్ అయినాయి అని.
అలా చెప్పలేదు నేను. నేను చెప్పింది what are the films I love to do అనేది చెప్పాను.
దాన్ని ఒక పెద్ద యాక్టర్ అంటే నేను తీసిన సినిమా ఆ రోజుల్లో bhanuchander గారు సుమన్ గారు కాంబినేషన్ అంటే అది పెద్ద హిట్. సో అలాంటి పెద్ద సినిమా గురించి ప్రస్తావించకుండా ఈ సినిమాల కోసమే, ఈ సినిమాలే నేను చేసి ఈ రేంజ్లో ఉన్నాను, ఆ సినిమాని పక్కన తీసి పడేశారు, సినిమాలో గడ్డి కోసం చేస్తున్నాను అన్న విధంగా మాట్లాడారు ఒక పెద్ద యాక్టర్, మీకు తెలిసే ఉంటుంది అది.
అది what I'm saying is, ఆయన ఎట్లా అర్థం చేసుకున్నారో నాకు తెలియదు.
ఓకే, అది ఎవరో తెలుసా సార్ మీకు?
ఆ సినిమా నేను మెన్షన్ చేయలేదే. అది అది ఇప్పుడు అది that's not, అది అయిపోయింది, forget the past. What I'm saying is, పలానా సినిమా చేయడం వల్ల అది పలానా సినిమా గడ్డి కోసం చేశాను నేను ఆ నేమ్ మెన్షన్ చేస్తే అప్పుడు అనుకోవచ్చు. There are so many good films which haven't mentioned. ఆ టాపిక్ రాలేదు కాబట్టి.
Okay
నాకు ఇష్టమైన డైరెక్టర్ ఇష్టమైన నిరీక్షణ, నాకు సూత్రధారులు, ఇటువంటి films which they are evergreen. But that doesn't mean that the film which that gentleman made is bad. It is very good film. Actually మా గురువు గారు ఆ సినిమాని చూసి, భాను ఏంటి ఇంత ఫస్ట్ క్లాస్ తీశారు, ఇది వెస్టర్న్ ఫిల్ము తెలుగులో డబ్ చేసినట్టుంది, అంత బాగుంది, you tell that man అన్నారు Balu Mahindra గారు.
okay
ఆ సినిమా టాపిక్లో రాలేదు.
okay
నాకు నచ్చిన సినిమాలు ఏవంటే కొన్ని సినిమాలు నచ్చినాయి అంటే మిగతా సినిమాలు నచ్చలేదని కాదు, few అక్కడ నా లిస్ట్ తీసి అన్నీ చదువుకోవాలి ఇక.
okay okay
so నాకు జనరల్గా one of my best films Nireekshana, then Sutradharulu, then Ashwini, ఇటువంటి unforgettable real life incident films.
okay. అంటే నిరీక్షణ అన్నారు కాబట్టి ఒకటి అడుగుతాను సార్, ఆ సినిమాలో మీరు ఒక వాటర్ సీన్ ఉంటుంది, అది బట్టలతో చేశారా బట్టలు లేకుండా చేశారా?
అవును, అది బట్టలతో చేశాను. జైల్లో ఉన్నప్పుడు Gun water తోటి సార్, అదేంటి ఆ జైలు అంతా అది దరిద్రంగా ఉంది సార్, కొంచెం జైలు క్లీన్ చేయించమన్నారంటే సరే క్లీన్ చేయించాలంటే జైలుతో పాటు నన్ను కూడా క్లీన్ చేస్తారు వాళ్ళు ఆ డ్రెస్తో పాటు.
Water firing. ఓకే, మరి ఏ సీన్లో మీరు బట్టలు లేకుండా న్యూడ్గా ఆ సినిమాలో చేశారు?
అది ఫస్ట్ జైల్లో ఎంటర్ అవ్వగానే వాళ్ళు డ్రెస్ అంతా ఇది ఇప్పించేసి డాక్టర్స్ చెక్ చేస్తారనమాట.
ఓకే
అందుకని ఏంటారు అందరూ మేకలాగా నుంచున్నారు, ఇప్పండ్రా అనగానే అందరూ డ్రెస్ తీస్తారనమాట.
ఓకే,
అది తీసినప్పుడు బాలుమహేంద్ర గారి దగ్గరికి వచ్చి, భాను డ్రెస్ అని తీశారు, అండర్వేర్ కూడా తీసేయాలి, బట్ నువ్వు పెద్ద ఆంధ్రలో పెద్ద స్టార్ కదా, సో అండర్వేర్ తోటి అలా కాదు సార్, మీకు ఎలా కావాలంటే న్యూడ్గా ఉంటే బాగుంటుందంటే న్యూడ్గా తీస్తాం, న్యూడ్గా తీస్తాను.
న్యూడ్గా చేశారు. I think you are the first person industry without nude పోగోలు లేకుండా.
First artist in India, yeah, without any dress. Yeah.
That's great.
That's not great. That's my commitment towards that character.
అందుకోసమే మీ సినిమాలన్నీ అప్పుల్లో నిరీక్షణ కానీ, సూత్రధారులు కానీ, ముక్కు పుడక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా biggest hit because of your commitment, because of your
Yeah. No, because I like to, any serious subject, I like to commit myself.
okay.
అది అలా చేస్తేనే బాగుంటుంది, లేకపోతే యథార్థం నుంచి దూరంగా వెళ్ళిపోతుంటే it always look artificial.
So ఇంకా చెప్పారు మీరు మీ గురువు గారు బాలు మహేంద్ర గారు నిరీక్షణ గురించి చాలా అప్రిషియేట్ చేశారు మిమ్మల్ని అని. సో అలాంటి గురువు గారు లేరు, ఇంకా లేరు అనిపించినప్పుడు మీకు ఎలాంటి ఒక ఫీలింగ్?
మొత్తం అసలు ఒక 2 days నా కళ్ళ నా తెలుగులో నీళ్ళు వస్తూనే ఉన్నాయి. I felt so sad, I felt so sad. నా జీవితంలో one half of my life became dark. అది పూడ్చలేని నష్టం. That loss can never be recovered. Such a great man, such a talented genius, such a fantastic human being he was. Great guru. నాకే కాదు చాలామందికి. ఆయన శిష్యరికంలో చాలామంది మిట్రిమారన్ దగ్గర నుంచి చాలామంది పైకి వచ్చారు. మన అర్చన కానీ చాలామంది, శోభ, శ్రీదేవి లైఫ్ పర్ఫార్మెన్స్ వచ్చి సద్మా, అంత బాగా ఏ సినిమాలో చేయలేదా Sridevi. So
And who's your best guru in industry?
no question about it, Balu Mahendra garu. But all my directors are my gurus.
Okay
ఎట్లాగంటే there are some very good directors, there are good directors, there are also some bad directors. I will not name who is good and who is bad, because one bad director for me could be a good director for somebody else. But for my taste I'm saying. కాకపోతే వీళ్ళందరూ నా గురువులు నేను ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఇప్పుడు ఒక డైరెక్టర్ బ్యాడ్గా డైరెక్ట్ చేశాడు అనుకోండి, అది చూసి అమ్మో నా సినిమాలో ఇలాంటి షాట్ తీయకూడదు, సో అది కూడా గురువు కింద లెక్క కదా, ఎలా ఏ షాట్ ఎలా తీయకూడదు అనేది ఈయన చూపిస్తున్నాడు.
ఓకే
అలాగే సేమ్ గుడ్ డైరెక్టర్స్ చేసి ఆహా ఎంతో బ్యూటిఫుల్ తీస్తాడు, ఎందుకంటే ఇంప్రూవ్ చేసి ఇంకా మనం ఎలా డిఫరెంట్గా తీయాలి అన్న థాట్ వస్తుంది. So all my directors are good because they are teaching me both good and they are teaching me both bad.
okay.
Yeah.
అంటే 1980sలో మీరు వర్క్ చేసిన డైరెక్టర్స్ ఉంటారు కదా, ఇప్పుడు 2018 still you are doing as a good films also. So అప్పుడు డైరెక్టర్లకి ఇప్పుడు డైరెక్టర్లకు ఉన్న ఒక డిఫరెన్షియేషన్ ఏంటి? అంటే అప్పుడు వాళ్ళు ఎలా తీసేవాళ్ళు ఆ టేకింగ్ కానీ ఫిలిమ్స్ కానీ, సో ఇప్పుడున్న డైరెక్టర్స్
అప్పుడుండే డైరెక్టర్స్లో there was more depth and feel.
Okay అది లేదంటారా?
ఇప్పుడు ఉండే డైరెక్టర్స్లో అది ఉంది, but considerably lot very minimal ఇది ఉంది. బట్ అది ఇప్పుడు ఎందుకు మినిమైజ్ చేశారనేది మేబీ ఇవాళ generation they might not like the detailed thing about that scene. So ఇవాళ అన్నీ మన ఫాస్ట్ ఫుడ్స్ లాగా అయిపోయినాయి సినిమా.
ఓకే,
టక టక నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, 200 రూపాయలు ఇచ్చి టికెట్ కొన్నందుకు టక టక టక, there no time to think, there no time for feelings. So అది జనరేషన్ చేంజ్ అవుతుంది కదా.
ఎందువల్ల అంటారు సార్ ఆ డిఫరెన్షియేషన్? అంటే జనరేషన్
ఇప్పుడు జనరేషన్, ఇప్పుడు యంగర్ జనరేషన్ వచ్చి they're used more to this computer games, this mobile games. They want everything fast, quickly done, టక్ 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 మైక్రోలో పెట్టాలి, తీసాం, తిన్నా, become too fast. So probably the directors also Brains are also tune to that sort of film making. So ఇప్పుడు యంగ్స్టర్స్ కోసం తీస్తున్నప్పుడు ఈ ట్రెండ్లో మారితే తప్ప అది that could be one of the point. I'm not sure about it.
And అలానే డైరెక్టర్స్ చూసుకుంటే అలా ఉన్నారు. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా చూసుకున్నప్పుడు కూడా ఆ రోజుల్లో ప్రొడ్యూసర్ అంటే he is the king entire production.
Yeah, yes.
But ఈ రోజుల్లో ప్రొడ్యూసర్ అనేవాళ్ళు కేవలం ఒక ఆట బొమ్మగా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు బయట చాలా వార్తలు వచ్చాయి. కేవలం అతను ఒక ఆట బొమ్మలాగే ఆ ప్రొడక్షన్లో ఉంటాడు. సో అంతా కూడా ఈ హీరోలే వీళ్ళే దీన్ని పరిపాలిస్తున్నారని చెప్పేసి మీరు ఎక్కడైనా చూసారా సార్ అది?
అదే that is very sad to hear.
You have any experience?
వినికిడే వినికిడే వినికిడే, but I feel sad.
Okay
ఒకవేళ అదే కనుక నిజమైతే it is very sad, because producer లేకపోతే ఆ సినిమా ఉండదు కదా.
okay,
పెట్టుబడి పెడితే కదా ఏదైనా స్టార్ట్ అయ్యేది.
yeah
పెట్టుబడి పెట్టాక తర్వాత డైరెక్టరు, స్టోరీ రైటరు, తర్వాత స్క్రీన్ ప్లే, తర్వాత music director, editor, cameraman, everybody comes in. But first money, vitamin M లేకుండా ఏది స్టార్ట్ అవ్వదు. మరి అతనికి అంత బ్యాక్ డ్రాప్లో వెళ్ళిపోయాడంటే it is very sad to hear. What to do?
yeah cinema ఒకటి స్టార్ట్ అయింది అంటే ఈవెన్ దో పెద్ద బ్యానర్ అయినా సినిమాకి సంబంధించిన ప్రతి విషయం దాంట్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి, ఒక కొరియోగ్రాఫర్ నుంచి, ఒక హీరోయిన్, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్, యాక్ట్రెస్గా లేడీస్ అయినా కానీ ప్రతిదీ కూడా హీరో చూజ్ చేస్తేనే మనకి స్టార్ట్ అవుతుంది, ప్రతిదీ హీరోనే చెప్పాలి అని చెప్పేసి ఒక రూల్ వచ్చిందని చెప్పి చాలామంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
I don't know, ఎందుకంటే నేను ఉండేది చెన్నైలో, ఇప్పుడు ఇక్కడ ఎలా అని నాకు తెలియదు. బట్ సాధారణంగా ఏదో any character, the director and the casting director అందరూ కూర్చుని ఈ రోల్ సూట్ అయ్యేది. That is not the business of the hero to choose the character. But ఇప్పుడు ఇక్కడ ట్రెండ్ ఎలా ఉందేమో నాకు.